నివేదిక మేరకు సెంట్రల్ వాటర్ కమిషన్ సూచనల మేరకు మహారాష్ట్ర ఒప్పుకోకపోవడం వల్ల మన ఇంజనీర్ల రికమెండేషన్ మేరకు ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం నీళ్లు లేని చోట నుంచి నీళ్లున్న చోటకు మేడిగడ్డ ప్రాజెక్టుకు రూపకల్పన చేశాం మీరు ఆనాడు నీళ్లు లేని చోట ప్రాజెక్టు ఇరికిచ్చే ప్రయత్నం చేసినారు ఏడేళ్లలో మహారాష్ట్రను ఒప్పించలేకపోయారు అక్కడ వైల్డ్ లైఫ్ ప్రాజెక్ట్ కూడా ఉంది చాప్రాలనే వైల్డ్ లైఫ్ ప్రాజెక్ట్ కూడా తమ్మిడి హెట్టి దగ్గర ఉంది వైల్డ్ లైఫ్ ప్రాజెక్ట్ అనుమతి రావాలంటే అవుతుంది మరి పోరాటాల నుంచి నీళ్ల కోసం ఉద్యమించిన తెలంగాణ ప్రభుత్వం నీళ్ల కోసం మేము స్ యొక్క ఆలోచన మేరకు సూచనల మేరకు నీళ్లు లేని చోట మీరు ప్రాజెక్టు ప్రతిపాదిస్తే నీళ్లు ఉన్న చోటుకి మార్చడం జరిగింది ఎందుకు మార్చామనేది డాక్యుమెంట్స్ ఎవిడెన్సెస్ మీటింగ్ మినిట్స్ సెంట్రల్ వాటర్ కమిషన్ లెటర్లు మహారాష్ట ముఖ్యమంత్రి రాసిన లెటర్ అన్నింటినీ కూడా కమిషన్ కు పూర్తి ఆధారాలతో సహా సమర్పించడం జరిగింది ఎందుకు మార్చవలసి వచ్చిందో సవివరంగా చెప్పేటువంటి ప్రయత్నం మేం చేయడం జరిగింది